ఒక వ్యక్తి ఒక కుక్కను పెంచుకుంటూ ఉండేవాడంట. ఆ విధంగా పెంచుకుంటూ అతను అనేకమైనటువంటి విధాలుగా నటించటం, యాక్ట్ చేయటం నేర్పించుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతని ఇంటికి తన యొక్క రక్త సంబంధి బంధువుడు వచ్చి, అరే చాలా బాగుంది కుక్క అంటే, అదేం చూసావురా చాలా విచిత్రంగా నేనేం చెప్తే అది చేస్తుంది కుక్క అని అంటే, ఏం చేస్తుంది ఒకసారి చూపించు అని అడిగినప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట కుక్కతోటి, చచ్చిపోయినట్టు నటించు అని కుక్కని చెప్పిన వెంటనే అది కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఊపిరి బిగబట్టి చచ్చిపోయినట్టు నటిస్తుందంట. ఆ విధంగా నటిస్తున్నప్పుడు బంధువుడు అన్నాడంట, అరే చాలా బాగుందిరా, నీ మాట భలే వింటుంది, బాగా నటిస్తుంది చచ్చిపోయినట్టు, కాకపోతే అలా ఊపుతూనే ఉంది తోక అని అన్నాడంట. ఈ స్టోరీ ఎందుకు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకున్నామంటే, మన క్రైస్తవులందరూ కూడా ఇలాగా నటించే వాళ్ళుగానే ఉంటున్నారు. కానీ మీకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన యొక్క పాపమే మనల్ని పట్టుకుంటుంది అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆ విధంగా ఈ లోకంలో ఉన్నటువంటి క్రైస్తవు భ్రమలో బ్రతికేస్తూ దేవుడి నుంచి దూరంగా జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు బైబిల్ ద్వారా సెలవిచ్చేటువంటి మాట ఏంటనంటే, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది అని సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవుడా, యవనస్తుడా, నీ జీవితంలో దేవునికి స్థానాన్ని ఇవ్వటం అనేది ప్రాముఖ్యం. కాబట్టి ఆ విధంగా స్థిరపడు, నిలబడు, దేవుని కృపలో వాడబడు. దేవుడు నిన్ను దీవించునుగాక.